ఏంది? ఏనా చెప్పు.
పా. అది ఒక్క పిలుపు కోసం వెయిటింగ్ అనమాట. చూస్తాడు మళ్ళా.
పంచాయతీ కావాలి ఇద్దరికి తెల్లార్లు. ఏంది నీకు ఆకలి అయినా నిద్ర వచ్చినా నన్ను అరిస్తే లాభం లేదు.
అట బెదిరిస్తాడు.
ఏం కావాలి నాన్న? ఏంది?
ఆ?
ఏం కావాలి? అన్నమా అప్పనా? ఏం కావాలి?
ఏం టాఫీ, ఏం కావాలి?
ఏం కావాలి చెప్పు.
ఆ?
అన్నం పెట్టినా? ఏంది? ఏం నాన్న చెప్పు, పెడతా.
దా మమ్మీ పడుకుందాం, నిద్ర వస్తుంది.
చెప్పు, పెడతా. ఆమ్లెట్నా? బబ్బుందామా? మూడు ఆప్షన్స్ నీకు. బజ్జికోటమా?
అన్నం కావాలా, బజ్జుంటావా, లోపల పోవాలా, ఏంది కథ? నిద్ర వస్తుందా ఇట్లా అంటుండు చెయ్యి.
గంట నుంచి నిద్ర వస్తుందని చెప్తున్నా, అసలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? అమ్మా నిద్ర వస్తుందిరా అమ్మా.
పిలుస్తావా నువ్వు మమ్మీని? ఓహో, కన్నయ్య మూచుంటున్నాడే.
తినొస్తా.
ఆ?
తిన్నాక వస్తున్నా, తినొస్తా.
మమ్మీ తినొద్దా?
అందా బజ్జు, అందా బజ్జుకో బండు పడుకో.
టాఫీ ఇక్కడ బజ్జో, అమ్మ అన్నం తిన్నాక తీసుకుపోతుందట బజ్జో.
నాకు తెలియదు ఏంది లోపల పోవాలని. ఆడ సైతాన్ బిట్టుగా నన్ను పోనీయట్లే, అదే కదా లొల్లి. అందుకే అమ్మని రమ్మంటాను.
అమ్మో ఎంత గుడ్ బాయ్ వీడు, చాలా గుడ్ బాయ్ వీడు.
బబ్బ నాన్న పోదాం. చిక్కుడు కూడా పట్టుకో.
ఈమెకేం కావాలట?
కప్ప దోశ.
దోసప్ప కావాలట. చుక్కప్ప అక్కడ నా టేబుల్ మీద ఉంది. ఈయన చుక్కు చుక్కు డాడీ అరిచినవా?
మంచిగా
కరవలే అక్క, జస్ట్ పీకినా అంతే.
ఇట్లా పట్టింది. ఏం కావాలి నాన్న?
దోసప్ప కావాలి. టాఫీ నీకైనా దోసప్ప?
డాడీ నిద్ర వస్తుంది.
నిద్రపోతాడా?
ఎట్లా చూస్తాడు?
నేను దండం పెడతా, నన్ను లోపల పడే అక్క.
నిద్ర వచ్చి పడుకుంటా అక్క అంటున్నాడు. బబ్బో
ఇక్కడ ఎట్లా పడుకుంటాడు? ఏసీలో పడుకుంటాడు. నీకేం కావాలి అప్ప?
అమ్మో నువ్వు అంత స్పెషల్ ఎఫెక్ట్ లేయక మమ్మీ, నేను ఎగరలేను, కిందకి పెట్టు.
ఎగరదు.
నేను ఎగరనని చెప్తూనే ఉంది కదా. ఇవ్వు ఇవ్వు, నామ్ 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 నామ్, thank you.
అదే అంత కన్వీనియన్సే వీళ్ళకు, అసలు ఒళ్ళొంచరు, చేతికి దగ్గర తెచ్చి పెట్టాలి మొత్తం. పాప ఈ ప్రాణి చూస్తోంది ఏదో కావాలట.
ఏమొద్దు, ఎవరికి
ఏం కావాలి రిక్కీ? దోశ పైన
వద్దక్క, నేను ప్రశాంతంగా పడుకుని చాక్లెట్ మిల్క్ వస్తారు లేకుంటే.
ఏనా బిడ్డ?
తిన్నారు ఇప్పుడు.
దా.
కక్కుతారు.
వేస్తుందా?
కక్కుతారు నాన్న.
మరి ఈమె కక్కదా? ఈమెకెందుకు?
నీవేదో.
ఏయ్ టోనీ అయినా పప్ప?
వద్దక్క, నిద్ర వస్తుంది.
వీడికి నిద్ర వస్తోంది, రమ్మంటున్నాడు మమ్మీ.
అందరికీ నిద్ర.
నిద్ర కళ్ళేసుకొని లోపలికి ఎప్పుడు వదులుతామా అని చూస్తున్నారు.
నేను తినేసి వెళ్తాను.
అంతేనా? మమ్మీ లేస్తే ఇప్పుడు అందరు లేచి వెళ్తారు అనమాట.
పోదాం, తిన్నాక వెళ్దాం.
సర్లే నాకు ఒకటే అంటుంది అది. <laughs> బిట్టు ఎక్కడున్నాడు?
పడుకున్నాను.
పడుకుండా.
ఏమో నమ్మకం తక్కువే.
టాఫీ దా దా, నేను తీసుకుపోతుందా, నేను తీసుకుపోతుందా, పడుకోబెడుతుందా.
పో అక్క పో. పో.
టాఫీ దా, టాఫీ కమాన్,
పో, నేను వస్తా పో.
అమ్మ వస్తుందా
దా, రండి రండి అందరు తప్పండి రా.
పా. అది ఒక్క పిలుపు కోసం వెయిటింగ్ అనమాట అందరూ. ఏ మెల్లగా మెల్లగా పో టాఫీ.
రండి రా.
నిద్ర వచ్చి మమ్మీని పిలుస్తున్నాయి, లోపల పోదాం పదా అని. పిలవడం కూడా వచ్చి వీళ్ళకు. పా, కరెంట్ లేదు, కరెంట్ లేదు.
కరెంట్ లేదు, పోడు పో నీ ప్లేస్లోకి నువ్వు.
ఎక్కు టాఫీ, ఎక్కు
కరెంట్ లేదు, పో. ఎక్కువ ఎక్కడ చోటు చోటు ఉంటే ఎక్కడ ఎక్కుద్ది?
టాఫీ, పైకి ఎక్కు. చోటేమి అన్నడు. ఎట్లా టాఫీ ఎక్కు, చైరుందిగా ఎక్కు,
నువ్వు బాగానే ఎక్కమంటావు అక్క, ఇక్కడ చుక్కడ్డం ఉంది, అటేమో చోటుకాడ అడ్డం ఉన్నాయి, ఎట్టెక్కాలి? నా పరిస్థితి అర్థమవుతుందా నీకు?
ఎక్కు బిడ్డా పా, ఎక్కిస్తా పా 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 దా.
ఎక్కియాలట, ఎక్కియా కరెంట్ వచ్చింది, ఎక్కి చుక్కున్నాడు. చోటు జరుపు,
వాడు చూడు ఏంది
బూంది బుక్కుతావా?
కుర్చీ ఇటన్నా జరుపు, ఇటు
ఏడిపోతుందా?
ఇక టాఫీ గాని మర్యాదలు చూస్తే ఏడుపు రాక ఏమొస్తుంది మళ్ళీ మాకు.
కుర్చీ ఎటు జరుపని అటే జరుపుతా. లేరా లే,
బుర్రిని దింపు, వీడు ఎక్కినాక బుర్రి ఎక్కుద్ది కానీ బుర్రి దిగు.
దా దా టాఫీ దా, నేను పడుకోబెడుతుందా.
ఎక్కు, నేను తిన్నాక ఎక్కుతా.
అమ్మ తినేసి వస్తుందా?
ఎక్కు, జరుగు చోటు
వాడేమన్నాడే?
జరుగు, జరుగురా, ఓ పక్కకు జరుగు. వీడే ఇట్లా ఉంటే ఎట్లా?
చోటు పక్కకు జరుగు, అన్న ఎక్కుతాడు. టాఫ్ అన్న,
జరుగు ఇటు జరుగు, అటేరా టాఫిరా, ఎక్కు ఎక్కు.
టాఫీదా దాని పడుకోబెడుతుందా? ఎందుకంత ఓ ఫీల్ అవుతాను? Come here. ఆగో వాడిని చూస్తాడు మళ్ళా.
పంచాయతీ కావాలి ఇద్దరికి తెల్లార్లు.
దా టాఫీ.
నేను వెళ్ళిపోతున్నా.
సరే మమ్మీ పోతాను పో, పో ఇక పో, మేము కూడా పోతాం పో. ఇట్లా చేస్తే ఎట్లా ఇంతసేపా? దాన్ని ఎక్కాలి, నీకు చైర్ కూడా వేసినాం కదా. అగో పూరి కూడా చెప్తాంది, ఎక్కు మమ్మా ఎక్కు టాఫీ మమ్మా.
ఏదా వద్దులేదా, బాయ్ బాయ్.
కాదు ఇక అందరు రూమ్లోకి వెళ్ళిపోతే ఇక నేను ఇక్కడ ఉండి ఏం చేయాలని, నన్ను బండబెట్టేది ఎవరిగా? నేను ఈడనే కూర్చుంటా, నిరాహార దీక్ష చేస్తా, అమ్మ రావాలే నన్ను పడుకోబెట్టాలే గంతే, సవాలే లేదు. నేను ఇడిచి పెట్టా, కుర్చీ ఇటు దిక్కేయాలే, నేను పైకి ఎక్కాలే గంతే.
పడుకోవద్దా? ఎక్కువ మరి నిన్నెవరు ఎక్కొద్దన్నారు? ఏంది నీకు ఆకలి అయినా నిద్ర వచ్చినా నన్ను అరిస్తే లాభం లేదు. ఏం కావాలి? ఎక్కు ఎక్కు పో. తర్వాత దుద్దు పెడుతుంది అక్క.
ఇక్కడుంది చైరు టాఫీ, చైర్ ఇక్కడుంది, ఇటు రావాలి నువ్వు, తిరిగి రావాలి.
తర్వాత దుద్దు దుద్దు అటు తీసుకొచ్చేయాలి చేయి వాడికి అట్లే. చోటుగాడు అడ్డం ఉన్నాడు కదా. నేను బబ్బుంటా కాసేపు ప్లీజ్, నా చేత కావట్లేదు నాకు, ప్లీజ్ వచ్చి ఉంటా. డాడీ దగ్గర డాడీని అక్కని అడుగా, అక్కని అడుగు. వెరీ గుడ్, అట్లా అక్కని అడగాలి. అక్కని అడుగు, దీపిక అక్కని అడుగు. ఎక్కు బజ్జుందాం, ఎక్కు కాసేపు బజ్జుందాం, ఎక్కు ఒక గంట ఎక్కు ఎక్కు.
ఎక్కిగా
ఆకలి ఆకలి అవుతుంది.
ఎక్కు. బా మహారాజయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
ఎక్కు జంప్ జంప్. బొక్కి లేదా ఇందాక? ఎక్కు, దుద్దు పెడుతుంది అక్క, ఎక్కు. 4 o'clock దుద్దు.
ఎక్కు
ఎక్కు, జంప్ జంప్.
ఎక్కు టాఫీ, ఓవర్ చేయకో.
టాఫీదా ఎక్కు. ఏ వెరీ గుడ్ బాబు, చాలుగా పడుకో. ఎక్కటానికి నీ బాధలు బెదిరిస్తాడు స్టూల్ వేయమని. బజ్జుకో ఇక, మన ఇద్దరం బజ్జుందాం గంట బాబా.
ఓకే.
4 o'clock.
So అర్థమైందా దోస్తులు, గట్లుంటది మనతోని. పైకి ఎక్కినమా పన్నమా గంతే. బాయ్.